హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? భారతదేశంలోని వీరభూమి himachal pradesh. దీనిని దేవుని భూమి అని కూడా అంటారు. ఈ రాష్ట్రం పశ్చిమ హిమాలయాల హృదయంలో ఉంది మరియు దేవీ దేవతల నివాసంగా పరిగణించబడుతుంది. అంతేగాక ఇది పర్యాటకుల మొదటి ఎంపిక కూడా. ఇక్కడ గుండెల్లో చోటు చేసుకునే అనేక ఆకర్షణలు, ఆహారం, సాహస కార్యకలాపాలు మరియు ఉండటానికి అనేక ఎంపికలు ఉన్నాయి. కానీ మనం హిమాచల్కు వెళ్ళాలని ప్లాన్ చేసినప్పుడు కులు manali వంటి పేర్లు మనసులోకి వస్తాయి. కానీ ఈ రోజు నుండి అలా ఉండదు. ఎందుకంటే నీవు హిమాచల్లోని ఐదు గ్రామాల గురించి తెలుసుకోబోతున్నావు. మొదటిది కల్గా. రాతి రోడ్లు, ఆకుపచ్చని యాపిల్ తోటలు, ప్రకృతి అద్భుతాలతో నిండిన కల్గా ఒక అద్భుతమైన ప్రదేశం. ప్రకృతి ప్రేమికులకు కల్గా స్వర్గంగా పరిగణించబడుతుంది. హిమాచల్లోని పార్వతి లోయలో ఉన్న ఈ గ్రామం గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. పార్వతి లోయ పర్యాటకులకు అత్యంత ఇష్టమైన ప్రదేశం. సముద్ర మట్టం నుండి ఏడు వేల నాలుగు వందల ఎనభై అడుగులకు పైగా ఎత్తులో ఉన్న కల్గా గ్రామం ఒక అందమైన స్వర్గంలా ఉంటుంది. మేఘాలతో కప్పబడిన ఎత్తైన పర్వతాలు, దట్టమైన అడవులు, దేవదారు చెట్లు, గడ్డి మైదానాలు, జలపాతాలు ఈ గ్రామం అందాన్ని వెయ్యి రెట్లు పెంచుతాయి. వాహనాల సైరన్లు, ప్రజల గందరగోళం, ట్రాఫిక్ హడావిడి, గొడవలు ఈ గ్రామానికి దూరంగా ఉన్నాయి. అందుకే ప్రశాంతత కోసం వెతుకుతున్న పర్యాటకులు కల్గాలో సుఖశాంతిని పొందడానికి చేరుకుంటారు. ఇక్కడ లోయల్లో శాంతి ఎంత ఉందో అంతే ఉత్సాహం కూడా ఉంది. ఇక్కడ మీరు వివిధ సంస్కృతుల గ్రామీణులను ఒక చోట సామరస్యంగా జీవిస్తూ ఉంటారు. వీరు తమ జీవనోపాధి కోసం ఎక్కువగా వ్యవసాయం మరియు పర్యాటక రంగంపై ఆధారపడతారు. ఇక్కడికి వెళ్ళడానికి ఉత్తమ సమయం వేసవికాలం. ఎందుకంటే శీతాకాలంలో ఇక్కడ చలి గడ్డకట్టేలా ఉంటుంది. అందుకే ఏప్రిల్ నుండి జూన్ వరకు మీరు ఇక్కడ సందడిగా తిరగవచ్చు. అయినప్పటికీ ఈ సమయంలో కూడా వెచ్చని బట్టలు తప్పనిసరిగా తీసుకెళ్ళండి, అవసరం పడవచ్చు. వర్షాకాలంలో రావడం మానుకోండి, ఎందుకంటే కొండ చీరలు విరిగిపడే ప్రమాదం ఉంటుంది. తరువాత గుషాని గురించి మాట్లాడదాం. హిమాచల్ ప్రదేశ్లోని తీర్థంలోయ మధ్యలో ఉన్న ఒక అందమైన గ్రామం గుషాని. ఇది ఇంకా ప్రజల దృష్టికి దూరంగా ఉంది. అందుకే ఇది ప్రకృతికి చాలా సమీపంలో ఉంది. ఓక్ మరియు పైన అడవులతో చుట్టుముట్టబడిన ఈ గ్రామం ఒక అద్భుతమైన పర్యాటక స్థలం. ఈ గ్రామం గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్కుకు ప్రవేశ ద్వారంగా పనిచేస్తుంది. ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ జాబితాలో చేర్చబడింది. జీవ వైవిధ్యంలో నిండిన గుషానిలో ప్రకృతి ప్రేమికులు ట్రెక్కింగ్ మరియు క్యాంపింగ్ కోసం వస్తారు. ట్రెక్కర్లకు ఇది స్వర్గంగా పరిగణించబడుతుంది. ఇక్కడ వివిధ రకాల ట్రెక్కింగ్ మార్గాలు ఉన్నాయి. వీటి ద్వారా హిమాలయన్ ఎలుగుబంట్లు, హిమతేలు, రంగురంగుల పక్షులు, వృక్షజాతులు మరియు జంతువులను చూడవచ్చు. గుషానిలో ప్రజల ఇల్లు ఒకదానికొకటి దగ్గరగా ఉన్నట్లే వారి హృదయాలు కూడా అంతే దగ్గరగా ఉన్నాయి. ఒక ఇంటి కిటికీ నుండి వచ్చే రుచికరమైన వంటల వాసన మరొక ఇంటికి చేరుతుంది. ఇక్కడ ప్రజలు బంధువుల్లా కలిసిమెలిసి జీవిస్తారు మరియు పర్యాటకులను దేవుని రూపంగా భావిస్తారు. వారి ఆత్మీయ ఆతిథ్యం, సాంప్రదాయ పండుగలు, రుచికరమైన ఆహారం తిన్న తర్వాత మీరు కూడా ఇక్కడికి ముందే వచ్చి ఉండాల్సిందని అనుకుంటారు. తరువాత చిత్కుల్ హిమాచల్లోని అందమైన లోయలలో సముద్ర తీరంలో ఉన్న ఇది భారతదేశంలోని చివరి గ్రామం. లేదు లేదు, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. దీని తర్వాత భారతదేశంలో ఏ గ్రామము లేదని కాదు, కానీ చిత్కుల్ను చివరి గ్రామం అనడానికి కారణం దాని భౌగోళిక స్థానం. ఇది భారత్ టిబెట్ రోడ్డుపై భారత సరిహద్దుల్లో ఉన్న చివరి గ్రామం. ఇది హిమాచల్లోని కిన్నౌర్ జిల్లాలో ఉంది. భారీ రాతి శిఖరాలు, నది, అడవులు, గడ్డి మైదానాలు, మంచుతో కప్పబడిన పర్వతాలను చూడడానికి ఇది ఒక అద్భుతమైన ప్రదేశం. ముఖ్యంగా ఇక్కడ ఇల్లు, ఎందుకంటే వీటిపై స్లేట్ లేదా చెక్క పలకలతో కూడిన పైకప్పులు ఉంటాయి. ఇవి చూడడానికి బలహీనంగా కనిపించినా చాలా బలంగా ఉంటాయి. చిత్కుల్ స్లాంగ్లా నుండి సుమారు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో కిన్నౌర్ లోయల సముద్ర మట్టం నుండి మూడు వేల నాలుగు వందల యాభై మీటర్ల ఎత్తులో ఉంది. ఇక్కడ కాలుష్యం అసలే లేదని చెప్తారు. హిమాచల్లో అత్యంత స్వచ్ఛమైన గాలిని చిత్కుల్ మాత్రమే ఇస్తుంది. టిబెట్ సరిహద్దుతో ఉన్న బస్పా నది చిత్కుల్లోని అత్యంత అందమైన ప్రదేశాలలో ఒకటి. బాస్పా నది నుండి మంచుతో కప్పబడిన పర్వతాల దృశ్యం నిజంగా చూడదగినది. ఇక్కడ మీరు మొబైల్ ఫోన్ లేదా ఇంటర్నెట్ని ఎక్కువగా ఉపయోగించలేరు, ఎందుకంటే కనెక్టివిటీ తక్కువ. కానీ డిజిటల్ కనెక్టివిటీలో ఎంత లోటు ఉందో అంతే ఎక్కువగా ఇక్కడ ప్రజల మధ్య కనెక్టివిటీ ఉంది. వారి సాయంత్రాలు హాస్యంతో సాగుతాయి మరియు ఉదయం అయితే ఒకరి గురించి ఒకరు ఆప్యాయంగా వివరించడం మొదలవుతుంది. మీరు సోషల్ మీడియాలో ఫోటోలు పోస్ట్ చేసి ఆకట్టుకోవాలనుకుంటే చిత్కల్లో ప్రకృతి సౌందర్యాన్ని ఫోటోలు తీసేందుకు రూపొందించిన అనేక ఆకర్షణలు ఉన్నాయి. ఇక్కడ ఒక బౌద్ధ ఆలయం మరియు ఒక చిన్న టవర్ ఉన్నాయి. ఇవి ప్రజలను మంత్రముగ్ధులను చేస్తాయి. బైరింగ్ నాగు ఆలయం చిత్కుల్లోని స్థానిక దేవతకు అంకితం చేయబడింది. తర్వాత రచ్కం. ఫ్రెండ్స్, చిత్కుల్ భారతదేశంలోని చివరి గ్రామం అయితే రచ్కం రెండవ చివరి గ్రామం. ఎందుకంటే ఇది కూడా ఇండో టిబెట్ సరిహద్దుకు సమీపంలో ఉంది మరియు చాలా అందంగా ఉంటుంది. రచ్కం అనేక అందమైన తోటలు మరియు ఆకుపచ్చని చెట్లకు ప్రసిద్ధి చెందింది. ఈ గ్రామం తరచూ చిత్కుల్కు చేరుకోవడానికి ట్రెక్కింగ్ మార్గంగా పనిచేస్తుంది. నిజానికి రచ్కం చాలా చిన్న గ్రామం అయినప్పటికీ ఇక్కడ పర్యాటకులు ఉండడానికి లాడ్జ్ల నుండి హోటళ్ల వరకు అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఉన్న యాపిల్ తోటలు గ్రామ సౌందర్యాన్ని నాలుగు రెట్లు పెంచుతాయి. రచ్కం సముద్ర మట్టం నుండి మూడు వేల నలభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంది మరియు ఇది ఒక అందమైన స్వర్గం. దీనిని చూసిన వారు తమను తాము అదృష్టవంతులుగా భావిస్తారు. ఈ గ్రామంలో ఎనిమిది వందల నుండి వెయ్యి మంది జనాభా ఉంటుంది మరియు ప్రతి ఒక్కరు ఒకరి గురించి ఒకరు శ్రద్ధ వహిస్తారు. ఇక్కడ శీతాకాలం చాలా తీవ్రంగా ఉంటుంది. ప్రతి ఆరు నెలలకు ప్రజలు తక్కువ ఎత్తైన ప్రాంతాలకు వెళతారు మరియు ఏప్రిల్లో విత్తనాలు నాటడానికి పంటల సంరక్షణ కోసం తిరిగి వస్తారు. రచకంలో చూస్తే ఇది భారతదేశం నుండి మాత్రమే కాక ప్రపంచం నుండి వేరుగా ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ వార్తాపత్రిక లభించదు. ఇక్కడ పోస్ట్ ఆఫీసు లేదు, ఇంటర్నెట్ సౌకర్యం కూడా లేదు. ఈ గ్రామంలో మార్కెట్ కూడా లేదు. కొన్ని దుకాణాలు ఉన్నాయి. అక్కడ దాదాపు అన్ని వస్తువులు లభిస్తాయి. మీరు నమ్మకపోవచ్చు, కానీ రాచకంలో పోలీస్ స్టేషన్ కూడా లేదు. ఎటువంటి ఫోర్సు, ఆర్మీ లేదా క్యాంపు లేదు. అయినప్పటికీ భద్రత విషయంలో రాచకం ఒక ఉదాహరణగా నిలుస్తుంది. ఎటువంటి గొడవలు, వివాదాలు లేవు. ప్రజలు ప్రశాంతంగా జీవిస్తారు. చివరిది బీజీ. ఇప్పుడు బీజీ గ్రామం గురించి తెలుసుకుందాం. ఇది హిమాచల్ ప్రదేశ్లోని ఒక ప్రసిద్ధ గ్రామం. దీని గుర్తింపు ఆకుపచ్చని అడవులు, ఎత్తైన పర్వతాలు, ప్రశాంతమైన స్వచ్ఛమైన నీటి సరస్సులు మరియు పురాతన ఆలయాలు. బీజీ బంజార్ లోయలో ఉంది మరియు ఇది చాలా చిన్న గ్రామం. దీనిని తరచూ హిమాచల్ ప్రదేశ్లోని దాచిన రత్నంగా పిలుస్తారు. ఇక్కడ సిరాజీ భాష మాట్లాడుతారు మరియు మకర సంక్రాంతి, హోలీ, దీపావళి వంటి పండుగలను జరుపుకుంటారు. శీతాకాలంలో బీజీ పూర్తిగా మంచుతో కప్పబడిన గుహలా మారిపోతుంది. ఇక్కడికి వెళ్తే ఎముకలు కొరడగట్టే చలి అనుభవం అవుతుంది. ఇక్కడ మంచుపాతం నిజంగా అద్భుతం. భారతదేశంలో ఉండి స్విట్జర్లాండ్ వంటి ఆనందాన్ని పొందాలనుకుంటే బీజీ ఒక సరైన ప్రదేశం. ఇప్పుడు చెప్పండి, ఈ గ్రామాలలో మీకు ఏది ఎక్కువగా నచ్చిందో? మీకు అవకాశం దొరికితే మొదట ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. ప్రస్తుతానికి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.